నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ ఊరట అండి. పెండింగ్ బకాయిల చెల్లింపులకు ఆమోదముద్ర. ఈ నెలలో జమ అయ్యే పెండింగ్ బకాయిల లిస్టు విడుదల. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh లోని కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 9 నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించింది. వీటిలో ముఖ్యంగా రద్దు చేయమని సిపిఎస్, అలాగే పెండింగ్లో ఉన్న డిఏ చెల్లింపులు, పిఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక ప్రస్తావన ఏమీ లేకపోవడంతో ఉద్యోగుల్లో కొంత నిరాశ నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న బకాయిలు, పిఆర్సీ, అలాగే రివర్స్ పిఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు భారీగా మద్దతు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉండడంతో పీఆర్సీతో సహా పెండింగ్ బకాయిలు, డిఏలపై ఉద్యోగులు ఒత్తిడి చేయలేదు. మాజీ సీఎం జగన్ 2024 ఎన్నికల ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. కొత్త పీఆర్సీ ఏర్పాటు కాలేదు. దశల వారీగా చెల్లింపులు చేస్తామని బడ్జెట్లో తమకు అనుకూలంగా ప్రకటనలు ఉంటాయని ఉద్యోగులు భావించినా ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఉద్యోగులు నిరాశ చెందారు. ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై దృష్టి సారించి చర్చలు ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్టు అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది సంక్రాంతి సమయంలో కొంతమేర నిధులను బకాయిల కింద చెల్లించడం జరిగింది. ఇంకా పెద్ద మొత్తంలో చెల్లించాల్సినవి ఉండడంతో దశల వారీగా చెల్లింపులు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగియనుండడంతో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు నిర్ణయాలు, పథకాలు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. నెలకు 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఈ నెలాఖరు నాటికి జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో సుమారుగా 4 నుంచి 5,000 కోట్ల వరకు చెల్లించాలని ప్రభుత్వం భావిస్తోంది. అంతేకాకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు మాత్రమే ఉపయోగించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు సమాచారం. పెండింగ్లో ఉన్న డిఏలలో ఒకటి విడుదల చేయాలి అనే ప్రతిపాదనపై ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా ఉద్యోగ సంఘాల నేతలు సైతం బకాయిల చెల్లింపులపై ప్రభుత్వంపై ఒత్తిడి తేవటం లేదు. అయితే పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ఎంతమేర నిధులను విడుదల చేస్తుందో చూడాలి. ముఖ్యాంశాలు: ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై దృష్టి సారించిన ప్రభుత్వం 25,000 కోట్ల రూపాయలకు బకాయిలు ఉన్నట్టుగా అంచనా. దశల వారీగా బకాయిలు చెల్లించాలని నిర్ణయం. నెలకు 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రయత్నాలు. కేంద్రం నుంచి వచ్చే నిధులను ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని యోచన. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని ఉద్యోగుల విజ్ఞప్తి. సో ఈ అంశాల నేపథ్యంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు ఎంతో కీలకమైతే కానున్నాయి ఫ్రెండ్స్. ఈ హోలీ మరియు ఉగాది పండుగ పురస్కరించుకొని పెండింగ్ బకాయిలలో గాను కేంద్రం నుంచి రావాల్సిన 5,000 లేదా 6,000 కోట్ల రూపాయలను ఉద్యోగ పెన్షనర్ల బకాయిలు చెల్లించడానికి మాత్రమే ఉపయోగించాలి అని ప్రభుత్వం భావిస్తోంది. సో పెండింగ్ బకాయిలు చెల్లించినట్లయితే కొద్ది గొప్ప ఆర్థిక ఊరట అయితే కలగనుందన్నమాట ఉద్యోగ పెన్షనర్లకి. ఈ విధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.